5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. MLA లకు బాబు స్ట్రాంగ్ డోస్. సరే, విషయం ఏంటో చెప్తాను. దానికంటే ముందుగా చంద్రబాబు గారు ఏదైతే కోరుకుంటున్నారో మరి ఆ ప్రకారంగా ఎమ్మెల్యేలు ఉన్నారా లేదా, ముఖ్యంగా మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కూటమి అధికారంలోకి వచ్చి 6 నెలలు ముగిసి 7వ నెల నడుస్తూ ఉంది. మరి ఈ తరుణంలో కూటమికి మరి ప్రజలు అంత మ్యాండేటరీ ఎందుకు ఇచ్చారండి అంటే, ఏదైతే గత ప్రభుత్వ పాలన ఆ పనితీరు నచ్చక ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే andhra pradesh రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని వాళ్ళు గట్టిగా నమ్మారు కాబట్టే ఆ రకమైన మ్యాండేట్ 175 నియోజకవర్గాలకి 164 స్థానాలను కట్టబెట్టారు కూటమికి అని అంటే ఇక ఎంత నమ్మకం లేకపోతే, అట్లాగే గత ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత లేకపోతే ఆ విధంగా ఫలితాలు ఇస్తారంటారు. సో అంతవరకు బాగానే ఉంది. చంద్రబాబు నాయుడు గారికి సుదీర్ఘ అనుభవం ఉంది, pawan kalyan గారిలో కమిట్మెంట్ ఉంది. సో వీళ్ళిద్దరూ కలిస్తే ఖచ్చితంగా andhra pradesh రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చాలా గట్టి విశ్వాసంతో ఉన్నారు కాబట్టే కదా అంత బలంగా గెలిపించారు. మరి ఇప్పుడు ఆ నాయకుల పనితీరు చూస్తే ఎక్కడికక్కడ బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, వీరు ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ప్రతి విషయంలో నిరంతరం ప్రజల కోసం ఆలోచిస్తూ తపిస్తూ, అక్కడ జనవాణి కార్యక్రమం కావచ్చు, ఇక్కడ ప్రజా దర్బార్ కార్యక్రమాల ద్వారా కావచ్చు, వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కరించే మార్గం వైపే వెళుతూ ఉన్నారు. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఏదైనా సరే సమిష్టి కృషి, టీం వర్క్ అనేది చాలా అవసరం. ప్రధానంగా మనకి 175 నియోజకవర్గాలు ఉన్నాయి కదా, 175 నియోజకవర్గాలు అంటే ఏంటి? 175 మంది ఎమ్మెల్యేలు. సో ఇక్కడ రాష్ట్రంలో ఏదైనా సరే ప్రజలకు సంబంధించిన కార్యక్రమం నిర్వహించాలి, అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలి అని అంటే ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు అవసరం. మరి ఇటువంటి తరుణంలో గత ప్రభుత్వ హయాంలో ఏదైతే మరి దాన్ని విస్మరించి పట్టించుకోకుండా రోడ్లు, ప్రధానంగా రోడ్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా కానీ రోడ్ల గురించి అసలు పట్టించుకున్న నాదుడే లేడు. అదేమిటి అంటే నేను బటన్ నొక్కుతా, ప్రజలకు ఏంటి డబ్బులు కావాలి కాబట్టి డబ్బులు వేసేస్తాను, ఇక డబ్బులు వేసేస్తే ఇక ఆటోమేటిక్గా ప్రజలు మళ్ళీ నాకు ఓట్లు వేసేస్తారు. ఇక రోడ్లు అయిపోయినా పర్వాలేదు, వాటర్ రాకపోయినా పర్వాలేదు, రాజధాని లేకపోయినా పర్వాలేదు, ఉద్యోగాలు అయిపోయినా అసలు ఇబ్బంది లేదు అని భావించారా ఏమో తెలియదు. కానీ రోడ్లు ప్రధానంగా దీనికి సంబంధించి కూడా అప్పట్లో జనసేన పార్టీ, జనసేన కార్యకర్తలు, జన సైనికులు వాళ్ళందరూ వాళ్ళు స్వయంగా రోడ్లపైకి వచ్చేసి మేము మరమ్మతు కార్యక్రమాలు చేపడతాం అని అన్నప్పుడు మాత్రమే ఈ యొక్క రోడ్ల మరమ్మతు కార్యక్రమాలకు కూడా అప్పుడు ప్రభుత్వం ఏదో మొక్కుబడిగా ప్రారంభించారు.
సో దీనికి ఖచ్చితంగా పరిష్కార మార్గం చూపించాలని చెప్పేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, సంక్రాంతికెళ్ళా రోడ్లన్నీ కూడా మరమ్మతు కార్యక్రమాలు కావచ్చు, లేదా కొత్త రోడ్లు వేయటం కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తానని చెప్పేసి అన్నారు. రైట్, మంచి నిర్ణయం, ప్రజలందరూ కూడా హర్షిస్తారు. అయితే ఇక్కడ ప్రతి రోడ్డుని చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి చూస్తారా? కాదు. కానీ ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా బాధ్యత ఉంటుంది కదా. ఇప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు టికెట్ కోసం అంటే ఆ బీ ఫారం సంపాదించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు, ఎన్ని పోరాటాలు చేస్తారు. నిరంతరం చంద్రబాబు నాయుడు గారిని ఇంప్రెస్ చేయడానికో, లోకేష్ గారిని ఇంప్రెస్ చేయడానికో, లేదా pawan kalyan గారిని ఇంప్రెస్ చేయడానికో, మరి అక్కడున్న పోటీకి ఖచ్చితంగా ఆ సర్వేలను ఆధారంగా తీసుకున్నట్లయితే కూటమి గెలవడం పక్కా అని తెలిసింది కాబట్టి ఇంకా ఖచ్చితంగా మనకు సీటు రావాలి, మనం గెలవాలి, ఎమ్మెల్యే అవ్వాలి, అసెంబ్లీలో ఉండాలి అని చెప్పేసి వాళ్ళు తపన పడతా ఉంటారు. మరి అంత తపనతో టికెట్ సాధించుకొని విజయం సాధించిన తర్వాత ప్రజాసేవలో ఉండాలిగా ఆ తపన, అదే ఇప్పుడు కొరవడింది ఎమ్మెల్యేల్లో. సో అందుగురించే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇటు pawan kalyan గారు కావచ్చు, పదే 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 వాళ్ళని హెచ్చరిస్తూనే ఉన్నారు. ఎక్కడికక్కడ మీరు అవినీతికి మాత్రం పాల్పడవద్దు, దయచేసి ఉండండి అని అంటూనే దానికి తగినట్టుగా ప్రజలతో నిరంతరం టచ్లో ఉండండి అని చెబుతూనే ఇప్పుడు ఏదైతే ఈ కార్యక్రమాలు చేపడుతూ ఉందో ప్రభుత్వం, ఆ కార్యక్రమాలన్నా పర్యవేక్షించుకోవాలిగా. ఇప్పుడు ఉదాహరణకు ఒక నియోజకవర్గం ఉందండి, ఆ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ రోడ్లు గుంతలు పడి ఉన్నాయి, ఎక్కడెక్కడ రోడ్లు బాగోలేదు, ఎక్కడెక్కడ రోడ్లు అవసరం లేదో ఆ ఎమ్మెల్యేలకే పట్టుండాలి. సో ఎక్కడైనా సరే రోడ్లు అవసరం అనుకున్న దగ్గర మరి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి, ఇదిగోండి నాకు ఇక్కడ ఈ రోడ్డు, దానికి ఇంత పొడవు, ఇంత వెడల్పు, సో దీనికి ఇంత ఎస్టిమేషన్ అవుతుంది, దానికి నిధులు నాకు కేటాయించండి అని చెప్పేసి వీళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళితే కదా, లేదా రోడ్లు మరియు భవనాలు మంత్రి గారి దగ్గరికైనా తీసుకువెళ్ళాలి కదా. అలా తీసుకువెళితేనే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా ఏదో చంద్రబాబు నాయుడు గారు చేపిస్తానన్నారుగా మనకెందుకులే అని చెప్పేసి వదిలేశారనుకోండి, అప్పుడు సక్సెస్ఫుల్గా ఆ టాస్క్ కంప్లీట్ చేయగలుగుతారా రాష్ట్రం మొత్తం? అదే ఇక్కడ ప్రాబ్లం. అందుకే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎమ్మెల్యే కూడా ఇక్కడ బాధ్యులే. సో మీ నియోజకవర్గానికి సంబంధించి ఈ రోడ్ల వ్యవహారం అంతా కూడా మీదే బాధ్యత. సో ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయి అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి చేయించుకోండి. సో ఆ విధంగా చేయించుకోలేదనుకోండి, అదిగో చూసారా మాటలు చెప్పారు కానీ కార్యక్రమాల్లో కార్యరూపం దాల్చలేదు అని చెప్పేసి మరలా తిరిగి వైసీపీ వాళ్ళు ప్రశ్నించే అవకాశం ఇవ్వకూడదనే కదా చంద్రబాబు నాయుడు గారు అంత ప్రతిష్టాత్మకంగా సంక్రాంతికి వెళ్ళా అని చెప్పేసి డెడ్ లైన్ కూడా పెట్టారు. మరి అటువంటి డెడ్ లైన్ పెట్టినప్పుడు దాన్ని పరిపూర్ణంగా పూర్తి చేయవలసిన బాధ్యత ప్రతి ఎమ్మెల్యే పైన ఉంటుంది. ఆ ఎమ్మెల్యేలు చేయగలిగితేనే అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం చేసినట్లు అవకాశం ఉంటుంది. అందుగురించే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిన్న గంటాపదంగా ఆ ఎమ్మెల్యేలను ఉద్దేశించి, బహుశా సబ్జెక్టు కరెక్షన్ నిన్నగా మొన్న అనుకుంటా, ఆయన చాలా గట్టిగానే ఇచ్చారు. ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా మీ నియోజకవర్గానికి సంబంధించి రోడ్లు వాటిని చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఎక్కడ ఎటువంటి లోపాలు ఉన్నా, ఎక్కడైనా గుంతలు గింతలు ఉన్నా సరే వాటన్నిటినీ కూడా మీరు కంప్లీట్ చేయండి. అలా కాకుండా ఒకవేళ పూర్తయిన తర్వాత, అంటే ఆ సంక్రాంతికి కనుక పూర్తి అవ్వలేదు అనుకోండి, అప్పుడు ఎవరైనా సరే ఆ విధంగా ఇదిగోండి మా రోడ్లు ఇలాగే ఉన్నాయి. ఎందుకంటే నాకు చాలామంది సబ్స్క్రైబర్లు క్లిప్స్తో సహా, ఆ వీడియో క్లిప్స్తో సహా పెట్టారు. గిద్దలూరు నుంచి మార్కాపురం అటు వెళ్ళే రూట్లో రోడ్లు ఎంత అధ్వాన్నంగా ఉన్నాయంటే కనీసం ఓ మాదిరి వర్షం పడినా కానీ రోడ్డు కనపడతలా, అంతా నీళ్ళే కనపడుతున్నాయి, అంత అధ్వానంగా ఉన్నాయి. నేను అటు ట్రావెల్ చేశాను, చాలా దారుణంగా ఉన్నాయి. అలాగే శ్రీకాళహస్తి, నెల్లూరు అటు రోడ్లలో కూడా చాలా అధ్వానంగా కొన్ని రోడ్లు నేను చెప్తుంది. అట్లాగే మీరు గమనించినట్లయితే కృష్ణా జిల్లాలో పామర్రు నుంచి అవనిగడ్డ వెళ్ళే దారిలో ఇంకా పెద్ద పెద్ద గుంటలు ఉన్నాయంటే మరి అంత అధ్వానంగా ఉన్నాయి రోడ్లు. సో ఇలా ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు. ఇప్పుడు మన్యం జిల్లాలో ఉంది, అల్లూరి సీతారామరాజు జిల్లా మన్యం ప్రాంతం. ఆ మన్యం ప్రాంతంలో రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయో తెలుసా మీకు? అయితే pawan kalyan గారి పుణ్యమా అంట మొన్ననే రోడ్ల మరమ్మతుల కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఎప్పటి నుంచో వెనకబడిపోయి ఉన్న ప్రాంతాలు అవి. అటువంటి ప్రాంతాల్లో పనిమాల pawan kalyan గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎవరైతే అక్కడ ట్రైబల్స్ ఉన్న ప్రాంతాల్లో ఖచ్చితంగా మనం మంచి సౌకర్యాలు కల్పించాలి. ఎందుకంటే వాళ్ళు ఎటు ట్రావెల్ చేయాలి అన్నా, ఏ హాస్పిటల్కి వెళ్ళాలి అన్నా తక్కువలో తక్కువ 30 నుంచి 50 కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి. మరి అటువంటి చోట్ల కనీసం సౌకర్యాలు లేవు, కనీసం అట్లీస్ట్ రోడ్లన్నా ప్రాపర్గా ఉన్నాయనుకోండి, ఒక అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్ అన్నా సరే సరైన సమయంలో హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది కదా. సో అందుగురించే pawan kalyan గారు దానికి నడుం కట్టి దాన్ని పనులు చేపిస్తూ ఉన్నారు గత 2 రోజులుగా మీరు గమనించినట్లయితే. సో ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా అంత బాధ్యతగా వ్యవహరించాలి కదా. మరి ఎందుకని ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా చంద్రబాబు నాయుడు గారితో ఈ విధంగా వార్నింగ్లు ఇప్పించుకునే పరిస్థితికి దిగజారిపోయారు అంటే అందరూ కాదండి, చాలామంది. సో ఇక్కడ మనకు ముఖ్యంగా ఏంటి, అధికారంలోకి వచ్చేసాం, ఎమ్మెల్యేగా గెలిచేసాం అనుకుంటే కాదు, ప్రజాసేవ చేస్తేనే తర్వాత మరలా చేయడానికి అవకాశం ఇస్తారు ప్రజలు. మీరు గుర్తుంచుకుంటే గత ప్రభుత్వ హయాంలో జరిగింది అదే, బ్రహ్మాండంగా వైసీపీ గెలిచింది. మరి గెలిచిన తర్వాత నిలబెట్టుకోగలిగారా? లేదు. అధికారం వచ్చేసింది కదా, ప్రెస్ మీట్లకి పరిమితం, తిడతానికి మాత్రమే మనం ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళం. సో ఇప్పుడు ప్రెస్ మీట్లు పెడితే ఎవరు తిట్టట్లేదు, అంతవరకు సంతోషమే. కానీ ప్రజలకు కావాల్సింది ఏంటి? కార్యాచరణ. ఏదైతే మీరు హామీలు ఇచ్చారో ఆ హామీలతో పాటుగా ఇక్కడ ప్రజలకు కావాల్సినవి ప్రధానంగా ఈ రోడ్లకు సంబంధించి ఒక డెడ్ లైన్ పెట్టారు కదా, ఆ డెడ్ లైన్ లోపు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు బాధ్యతగా వ్యవహరించి ఆ రోడ్లన్నీ పూర్తి చేయగలిగారు అనుకోండి, అమ్మాయ వీళ్ళు చెప్పింది చెప్పినట్టు చేయగలుగుతున్నారు. ఒకరోజు అటో ఇటో అసలు శాంతం వదిలేసిన దానికంటే కూడా ఈ రోడ్లు వేస్తే ప్రజలకు మంచి సంతోషమే కదా. ఎంతమంది అండి వాళ్ళ వాహనాలు చెడిపోయినాయి, ఇంకొంతమంది అయితే వికలాంగులు అయ్యారు, కొంతమంది అయితే దురదృష్టవశాత్తు ప్రాణాలు కూడా కోల్పోయారు.
సో ఆ పాపం ఎవరిది? ఇక్కడ ప్రజాసొమ్ములు ట్యాక్సుల రూపంలో వసూలు చేసి మరి ఆ ట్యాక్సులు రోడ్ ట్యాక్స్ కడుతున్నారు, మామూలు ప్రతి నిత్యావసర సరుకుల మీద ట్యాక్సులు కడుతున్నారు. అని ట్యాక్సులు పే చేస్తున్నప్పుడు రోడ్లు వేయలేకపోతే వాళ్ళ ప్రాణాలు కోల్పోతూ ఉంటే ప్రభుత్వం అనేది కదా బాధ్యత. నేను బటన్ నొక్కేస్తాను, ఆటోమేటిక్గా పథకాల రూపంలో ఇంటికి డబ్బులు వెళ్ళిపోతున్నాయంటే సరిపోతుందా? ఇప్పుడు మరి వాళ్ళ కాళ్ళు విరిగిపోతానో లేదా ప్రాణాలు కోల్పోతానో ఆ కుటుంబానికి దిక్కెవరు? ఉదాహరణకి ఒక రోజువారీ కూలీ చేసుకునే ఒక పేదవాడు ఉన్నాడు. అతను మరి చిన్న ఏదో మోటార్ వాహనం ద్వారా వెళ్తూ ఉంటాడు. ఆ గుంతల వలన వాహనం పాడైపోద్ది, లేదా అతని కాలో చేయో ఇరిగిద్ది. ఆ కుటుంబానికి పోషించేది ఎవరింకా? లేదా ప్రాణం కోల్పోతే ఆ కుటుంబానికి దిక్కెవరు? ఇదంతా కూడా చూసాం కదా. సో వాళ్ళ కష్టాలన్నీ కూడా తీరిపోవాలనే కదా కూటమికి ఆ విధంగా కట్టబెట్టింది విజయాన్ని. సో ఇక్కడ chandrababu naidu గారికి, pawan kalyan గారికి, లోకేష్ గారికి వీళ్ళ కమిట్మెంట్ ఉంటే సరిపోవట్లా. అందుగురించే కదా ప్రతి ఎమ్మెల్యేని కూడా వాళ్ళు పరిమాల గతంలో వేరు, ఇప్పుడు వేరు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఈ కూటమిలో ఉన్న పార్టీలు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఆ నాయకులు కావచ్చు, ఆ పార్టీ కేడర్ కావచ్చు. సో అటువంటి పరిస్థితి భవిష్యత్తులో రాకూడదు అంటే వీళ్ళు ఇప్పుడు జాగ్రత్తగా పరిపాలించాలా. ఈ జాగ్రత్తగా పరిపాలించాలంటే ఈ నాయకులు ఒక్కళ్ళే సరిపోదు కదా, టీం వర్క్ ఉండాలి. ఆ టీం వర్క్ లేకుండా సక్సెస్ అనేది ఎలా సాధిస్తారు? సో అందుగురించే పదే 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 ఈ నాయకులందరూ కూడా హెచ్చరిస్తూ ఉన్నది. సో సదరు మంత్రులు కూడా ఆయా జిల్లాల్లో మంత్రులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా కొంత ఇనిషియేటివ్ తీసుకొని ఆ ఎమ్మెల్యేల పనితీరును కూడా చూసుకుంటూ కావాల్సిన నిధులను కేటాయిస్తూ ఆ పనులన్నీ కూడా సక్రమంగా పూర్తయ్యేలా కనుక చూస్తే అది ఖచ్చితంగా ఆ జిల్లాకి మంచి పేరు వస్తుంది, ఆ నియోజకవర్గానికి మంచి పేరు వస్తుంది. ఇవన్నీ నియోజకవర్గాలు అలాగే మంచి పేరు సంపాదించుకుంటే రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది. ముందు ఆ రోడ్డు కనెక్టివిటీ అనేది ఎక్కడికక్కడ ఈ విధంగా ఉందనుకోండి, సరిగ్గా వర్షం పడితే ఇటు నుంచి అటు వెళ్ళలేని పరిస్థితి. మరి ఎప్పటికైనా కానీ ఈ యొక్క కమిట్మెంట్ ఏదైతే నాయకులకు ఉందో ఇలా ఎమ్మెల్యేలకు కూడా ఉండి పరిపూర్ణంగా చేస్తే ప్రజలకు మంచిది, అది రాష్ట్ర అభివృద్ధికి దాహోదపడుతుంది అని చెప్పేసి chandrababu naidu గారు ఆ విధంగా తపన పడతా ఉన్నారు. మరి ఆయన అనుకున్న రీతిలో ఈ యొక్క ఎమ్మెల్యేలు ఇప్పటికైనా సరే వాళ్ళు మారి ఖచ్చితంగా ఆ కమిట్మెంట్ వీళ్ళు కూడా తీసుకొని పని పూర్తి చేయగలుగుతారా? ఈ రోడ్లు ఒకటే కాదు, ఇలా ప్రతి విషయంలోనూ ప్రతి నియోజకవర్గంలో వాళ్ళకి తెలుసు స్థానికంగా ఉన్న సమస్యలు ఏంటో. అది నీటి కొరత, రోడ్లు ప్రాబ్లమా, లేకపోతే ఇంకేమైనా, లేదా వరదలు వస్తే మునిగిపోతాయా? సో ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు పరిశీలించి దానికి కావాల్సిన నిధులను ఆయా శాఖల మంత్రుల ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళితే అప్పుడు andhra pradesh రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా సంతోషంతో ఉంటారు. మనకు ఆ పార్టీ ఈ పార్టీ ముఖ్యం కాదు, ప్రజలు సంతోషంగా ఉన్నారా లేదా అనేది మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇక్కడ కూడా రాజకీయాల పరంగా మాట్లాడుకున్నారు అంటే ఇక ఎంతకంటే దౌర్భాగ్యం, దరిద్రం ఎంతకంటే ఏముండదు. సో ఎప్పటికైనా సరే ఆ నాయకులు ఖచ్చితంగా chandrababu naidu గారి ఆదేశానుసారం లేదా pawan kalyan గారి ఆదేశానుసారం, వీళ్ళిద్దరి ఆదేశానుసారం ప్రతి ఒక్కళ్ళు కూడా పాటించాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. మరి చూద్దాం సంక్రాంతికి వేళ వీళ్ళు రోడ్లు ఏ విధంగా పూర్తి చేస్తారు. ఒకవేళ మిగిలితే ఏమైనా సరే ఇదిగో మా నియోజకవర్గంలో ఈ విధంగా రోడ్లు పెండింగ్లో ఉన్నాయి, ఇంతవరకు పూర్తి కాలేదు, అసలు ఏమి చేయలేదు, మా ఎమ్మెల్యే ఇలా చేశారు అని చెప్పేసి ఏదైనా మీకు అనిపిస్తే ఇదిగో నెంబర్ మీకు కింద కనిపిస్తుందా, ఆ నెంబర్కి వాట్సాప్లో ఆ వీడియోని తీసి పంపించండి. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళేలాగా మేము ప్రయత్నాలు చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎమ్మెల్యేలకి బాబు గారు స్ట్రాంగ్ డోసు ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఆ ఇచ్చిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.